హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తఫా మీ MM Thoughts ఛానల్ ద్వారా మరి chintalapudi నియోజకవర్గంలో ఏ మండలంలో ఎంత మెజార్టీ వచ్చిందనే దాని మీద మనం వీడియోలు చేసాం. దాంట్లో మనం దాదాపుగా అన్ని మండలాలు కూడా చేసాం. మరి అందులో చివరిగా మనం lingapalem మండలాన్ని మనం ఈ వీడియో ద్వారా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ songaRoshanKumar గారు ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. మరి songaRoshanKumar గారి సొంత మండలం ఈ lingapalem మండలం. మరి ఇక్కడ ఎలాగుంది ఏంటనేది మనం తెలుసుకుందాం. మరి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి అదే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోని ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి మనం ఇప్పుడు lingapalem మండలంలో ఏ పంచాయతీలో ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందనేది మనం తెలుసుకుందాం. lingapalem మండలంలో ఎడవల్లి పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు, వైఎస్ఆర్సీపీకి ఒక వెయ్యి పదమూడు ఓట్లు రావడం జరిగింది. ysrcp మెజార్టీ పద్నాలుగు ఓట్లు, స్వల్ప మెజార్టీ. సింగగూడెం పంచాయతీలో ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీ, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు ysrcp. మరి ఇక్కడ నలభై ఐదు ఓట్లు ysrcp మెజార్టీ. కొత్తపల్లి పంచాయతీలో పన్నెండు వందల పదమూడు ఓట్లు తెలుగుదేశం పార్టీ, తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లు ysrcp. ఇక్కడ రెండు వందల నలభై ఒక్క ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. పుప్పలవారిగూడెం పంచాయతీలో మూడు వందల ఇరవై ఐదు ఓట్లు తెలుగుదేశం పార్టీ, ఐదు వందల అరవై ఐదు ఓట్లు ysrcp. ఇక్కడ రెండు వందల నలభై ఐదు ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం జరిగింది. అన్నపనేని వారిగూడెంలో ఏడు వందల అరవై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీ, ఏడు వందల అరవై ఓట్లు ysrcp. ఇక్కడ స్వల్ప మెజార్టీ నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. వేములపల్లి పంచాయతీలో ఏడు వందల నలభై రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీ, ఎనిమిది వందల యాభై ఆరు ఓట్లు ysrcp, నూట పద్నాలుగు ఓట్లు ysrcp మెజార్టీ రావడం జరిగింది. ఆసనగూడెం పంచాయతీలో ఐదు వందల డెబ్బై ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఐదు వందల ఇరవై ఒక్క ఓటు వైఎస్ఆర్సీపీకి, నలభై తొమ్మిది ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. బాదరాల పంచాయతీలో మూడు వందల ఎనభై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, రెండు వందల నలభై ఒక్క ఓటు వైఎస్ఆర్సీపీకి, నూట నలభై ఐదు ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది.
పాచ్యానగరం పంచాయతీలో ఆరు వందల యాభై ఐదు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు, మన నూట పద్దెనిమిది ఓట్లు ఇక్కడ వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావటం జరిగింది. మరి ముడిచెర్ల పంచాయతీలో ఆరు వందల ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఎనిమిది వందల అరవై రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, రెండు వందల యాభై ఆరు భారీ ఓట్ల మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఈ ముడిచెర్ల పంచాయతీ నుంచి రావటం జరిగింది. ములగలంపాడు పంచాయతీ ఏడు వందల పంతొమ్మిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ఆరు వందల రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, నూట పదిహేడు ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది. రంగాపురం పంచాయతీలో ఎనిమిది వందల ముప్పై ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఆరు వందల తొంభై ఐదు ఓట్లు, నూట ముప్పై ఐదు ఓట్లు మరి తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది. మరి బోగోలు పంచాయతీలో పదకొండు వందల నలభై ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఒక వెయ్యి పదహారు ఓట్లు, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ నూట ఇరవై ఐదు ఓట్లు రావడం జరిగింది. నర్సనపాలెం పంచాయతీలో పదకొండు వందల ఇరవై ఒక్క ఓటు తెలుగుదేశం పార్టీకి, ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, మూడు వందల నలభై ఐదు ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. lingapalem మండల హెడ్ క్వార్టర్ ఇది. ఇక్కడ పదకొండు వందల డెబ్బై ఓట్లు తెలుగుదేశం పార్టీకి, పన్నెండు వందల నలభై ఐదు ఓట్లు వైఎస్ఆర్సీపీకి, డెబ్బై ఐదు ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం జరిగింది. తోచలక పంచాయతీలో ఒక వెయ్యి యాభై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావటం, డెబ్బై ఒక్క ఓటు మెజార్టీతోటి మరి తోచలక పంచాయతీ తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది. మఠంగూడెం ఇక్కడ తొమ్మిది వందల ఇరవై ఓట్లు తెలుగుదేశం పార్టీ, ఒక వెయ్యి అరవై ఏడు ఓట్లు ysrcp మెజార్టీ, నూట నలభై ఏడు ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. కొణిజర్ల ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, మూడు వందల పంతొమ్మిది ఓట్లు వైఎస్ఆర్సీపీకి, నలభై మూడు ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. ధర్మాజిగూడెం పంచాయతీ, ఇది మన songaRoshanKumar గారు ఎమ్మెల్యే గారి సొంత గ్రామం. ఇక్కడ ఇక్కడ మూడు వేల నూట ఇరవై ఆరు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి రెండు వేల మూడు వందల పంతొమ్మిది ఓట్లు రావటం, ఈ మండలంలోనే హైయెస్ట్ మెజార్టీ ఎనిమిది వందల ఏడు ఓట్లు తెలుగుదేశం పార్టీకి బంపర్ మెజార్టీ రావటం జరిగింది. కలరాయనగూడెం, ఇది మన నందిగం నాగేశ్వరరావు గారి ఊరు. మరి ప్రస్తుతం వాళ్ళ కుమారుడు నందిగం బాబీ గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉన్నారు. ఇక్కడ టీడీపీకి పదకొండు వందల డెబ్బై మూడు ఓట్లు, వైఎస్ఆర్సీపీకి పదమూడు వందల తొంభై ఐదు ఓట్లు, ఇక్కడ ysrcp రెండు వందల ఇరవై రెండు ఓట్లు మెజార్టీ వైఎస్ఆర్సీపీకి రావటం జరిగింది. కే గోకవరం పంచాయతీలో ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు, తెలుగుదేశం పార్టీకి రెండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు రావటం జరిగింది. మండలం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ మెజార్టీ తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓట్లు, అంటే రెండు ఓట్లు తక్కువ వెయ్యి ఓట్లు మెజార్టీ ఇక్కడ రావటం జరిగింది. lingapalem మండలంలో కనుక మనం చూసుకుంటే మరి అక్కడ ysrcp నాయకులు ఇటు తెలుగుదేశం నాయకులు కూడా మంచి హోరాహోరీగా మరి పోటీ పడ్డారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఐదు మండలాల్లో అతి తక్కువ మెజార్టీ ఇక్కడ తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓట్లు తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. ఇరవై ఒక్క పంచాయతీల్లో తొమ్మిది పంచాయతీల్లో మరి ysrcp కి మెజార్టీ రావటం, మరి మిగిలిన చోట్ల తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావటం వలన ఇక్కడ ఈ తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓట్ల మెజార్టీ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి అన్నీ కలిపి మన songaRoshanKumar గారికి ఇరవై ఏడు వేలు పై చిలుకు మెజార్టీతోటి ఆయన ఘన విజయం సాధించారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి chintalapudi లోని మొత్తం అన్ని మండలాలు కూడా మనం విశ్లేషణ చేసుకోవటం, ఏ గ్రామంలో డెబ్బై మూడు గ్రామాల్లో డెబ్బై రెండు గ్రామాల్లో మెజార్టీలు, మరి రెండు మున్సిపాలిటీల్లో కూడా మన మెజార్టీలు మన MM Thoughts ద్వారా మనం ఇవ్వటం ప్రతి ఒక్కరు కూడా తెలియాలని చెప్పేసి ఆలోచనతోటే మరి మనం అంతా కూడా చేసి తెలియజేయటం జరిగింది. మరి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ప్రోత్సహించాల్సిందిగా, ఇటువంటి ఈ వీడియోస్ చాలా చూసే అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను.